హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆనియన్ ఎగ్ కర్రీ సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చూసారుగా, వేడివేడి అన్నంలో ఆనియన్ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ ఫ్రై కూడా అంటారు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఆరు ఎగ్స్ ఉడకబెట్టుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. బాండి కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆనియన్ ఎగ్ కర్రీ చేసుకోవటం చాలా సింపుల్. ఆనియన్స్, ఎగ్స్ ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడైంది కదా, దీంట్లోనే మనం పోపు దినుసులు వేసుకుందామండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పోపులో వేసుకోవటం వల్ల ఈ పచ్చిమిర్చి ఫ్రై అయినప్పుడు మనం తింటున్నప్పుడు చాలా బాగుంటుంది టేస్టీగా. చూసారుగా ఎంత సన్నగా నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆరు ఎగ్స్కి నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి. అలాగే కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కరివేపాకు లేదు ఫ్రెండ్స్, అందుకని కొత్తిమీర వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే అవి కూడా వేసుకోండి. అలాగే మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న నేను ఈ సిక్స్ ఎగ్స్కి ఎనిమిది ఉల్లిగడ్డలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అవి కూడా పెద్ద సైజువి, చూసారుగా ఒక హాఫ్ కేజీ ఉంటాయి. అట్లా ఉన్నప్పుడే ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరకి ఖచ్చితంగా ఉల్లిగడ్డలు ఎక్కువే పడుతున్నాయి, మీరు చూసుకొని తీసుకోండి. నేను తీసుకున్న ఆరు ఎగ్స్కి ఎనిమిది ఉల్లిగడ్డలు వేసాను, హాఫ్ కేజీ చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం త్వరగా మగ్గటం కోసం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతుంది, త్వరగా అయిపోతుంది. చాలా ఈజీ, సింపుల్గా అయిపోయే రెసిపీ. ఇంట్లో ఏ కూర లేనప్పుడు సింపుల్గా ఎగ్స్, ఆనియన్స్ ఉంటే చాలు, చాలా ఈజీగా అయిపోతుంది. కడుపు నిండా అన్నం కూడా తింటారు. అలాగే కొంచెం మగ్గటానికి మనం మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుందాం. ఒకసారి తీసి మూత చూద్దామండి. చూసారుగా కొంచెం మగ్గింది. అలాగే త్వరగా ఫ్రై అయిపోతుంది కూడా. ఇంకా మూత పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని దగ్గరుండి ఉడికించుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది, ఈజీ కూడా. అలాగే చూసారు కదా ఎంత త్వరగా ఫ్రై అయిపోతుందో. ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా అవుతుంది. చూసారుగా, ఇది ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడికిపోతుంది. మనకి కూర రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే, ఒక ఆనియన్ తీసి మనం కట్ చేసినప్పుడు అది రెడీ అయిందని అర్థమవుతుంది. చూసారా, ఇలా దగ్గరికి అవుతూ ఉంది కదా, ఇది ఉడికిపోయింది. మనం ఒకసారి దీన్ని ఒకసారి ఉడికిందో లేదో తీసుకొని చూద్దాం. ఒక ఆనియన్ ఇలా తీసుకొని మనం కట్ చేస్తే కట్ అయిపోతే రెడీ అయిపోయినట్టే. కట్ అయింది, కెమెరాకు సరిగా కనిపించట్లేదు. చూసారు కదా, ఇలా కట్ అయిపోయి స్మూత్గా అయిపోతే చాలు, రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం దీంట్లోనే చూసుకొని కారం వేసుకుందామండి.
ఇది టేస్ట్గా ఉండాలంటే ఎగ్స్ని మీరు ఫస్ట్ పోపు పెట్టేటప్పుడే కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఎగ్స్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నేను డైరెక్ట్ వేస్తున్నాను. ఒక స్పూనే కారం వేసాను. మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి. ఇది మొత్తం కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీంట్లో మనం ఎగ్స్ వేసుకోవాలి. ఎందుకు ముందే ఎగ్స్ వేయలేదు అంటే ఆనియన్స్ ఫ్రై అవు అవ్వాలి కదా, అప్పుడు మనం అవి తిప్పుతూ ఉన్నప్పుడు ఎగ్స్ కట్ అయిపోతాయి అని చెప్పేసి నేను వేయలేదు. ఈ ఎగ్స్ని మనం చిన్నగా ఘాట్లు పెట్టుకొని వేసుకుందామండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసిన గ్రేవీ కూడా కొంచెం లోపలికి వెళ్ళి టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఇట్లా మీకు ఇష్టం వచ్చినన్ని మూడైతే మూడు, నాలుగైతే నాలుగు ఘాట్లు పెట్టేసుకోండి. నేనైతే మూడు పెడుతున్నాను. అలా పెట్టేసి అన్ని ఎగ్స్ అలా వేసుకోవాలి. సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. చూసారు కదా, గ్రేవీ కూడా చాలా వచ్చింది, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎగ్ ఫ్రై ట్రై చేసి ఉంటారు, ఎగ్ పులుసు ట్రై చేసి ఉంటారు, ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చిన్నగా ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం కారం వేసాం కదా, ఎగ్స్ కూడా వేసాం కాబట్టి కాసేపు ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఈ కారం ఇదంతా దీనికి పట్టేలా ఉడికించుకోవాలి. మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా ఎలా అయిపోయిందో చూసారుగా, ఇది రెడీ అయిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దామండా. చాలా బాగా చాలా టేస్టీగా వచ్చింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా ట్రై చేస్తాను. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.